Praise the Lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మంచి సమయంలో మనం దేవునిలా పరిపూర్ణులుగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రార్థన గురించి యేసు ఏ నిర్దేశాలను ఇచ్చాడు? ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపమని యేసు చెప్పిన మాటలకు అర్థమేమిటి అనే విషయాల గురించి ధ్యానం చేద్దాం. మీరు కనుక మా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరికొంత మందికి ఈ సమాచారము అందించడానికి సహకరించిన వారుగా ఉంటారు. వివరాల్లోకి వెళ్దాం. ఎవరైనా మన మీద, మన కుటుంబం మీద దాడి చేసినప్పుడు మనల్ని మనం కాపాడుకోకూడదని దాని అర్థం కాదు. యేసు ఇక్కడ చెంపదెబ్బ గురించి మాట్లాడుతున్నాడు. అది తీవ్రంగా గాయపరచడానికో చంపడానికో కొట్టే దెబ్బ కాదు, కానీ అవమానించడానికే కొట్టే దెబ్బ. ఎవరైనా కొట్లాటకు లేదా వాదులాడుటకు దిగేలా మనల్ని రెచ్చగొట్టడానికి చెంపదెబ్బ కొట్టినా లేదా అవమానకరంగా మాట్లాడినా మనం తిరిగి అలా చేయకూడదని ఆయన చెప్తున్నాడు. ఆ సలహా సాటి మనిషిని ప్రేమించడానికి దేవుడు ఇచ్చిన నియమానికి తగ్గట్టుగానే ఉంది. కాబట్టి వింటున్న వాళ్ళతో యేసు ఇలా అన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగు నలభై ఐదు వచనాల్లో చూద్దాం. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన నీతి సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు అని లేఖన గ్రంథం సెలవిస్తుంది. తన ప్రసంగంలో ఈ భాగాలన్నిటినీ యేసు ఈ ఒక్క మాటతో ముగించాడు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కాబట్టి మీరు కూడా ఆయనలా పరిపూర్ణులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై ఎనిమిదిలో వచనంలో చూసినట్లయితే, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరు పరిపూర్ణులుగా ఉండెదరు అని దేవుడు మాట్లాడుతుంటున్నాడు. అంటే మనము పూర్తి స్థాయిలో దేవునిలా పరిపూర్ణం అవ్వాలని కాదు, కానీ దేవుణ్ణి అనుసరించాలని యేసు చెప్తున్నాడు. అలా అనుసరిస్తే మన శత్రువుల్ని సైతం ప్రేమిస్తాం. మరో మాటలో చెప్పాలంటే మీ తండ్రిలాగే మీరు కరుణ చూపిస్తూ ఉండండి అని యేసు అంటూ ఉన్నాడు. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనాల్లో చూద్దాం. కాబట్టి మీరు మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి అని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు.
ప్రార్థన దేవుని మీద నమ్మకం ఉంచి మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. యేసు తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ వినే వాళ్లకు ఇలా ప్రోత్సహించాడు. మనుషులకు కనిపించాలని వాళ్ళ ముందు మీ నీతి కార్యాలు చేయకుండా జాగ్రత్త పడండి. మనుషులకు కనిపించేలా దైవభక్తి ఉన్నట్లు నటించడం తప్పని చెప్తూ ఆయన ఇలా అన్నాడు. నువ్వు దాన ధర్మాలు చేస్తున్నప్పుడు నీ ముందు బాగా ఊదించుకోవద్దు, వేషధారులులా చేస్తూ ఉంటారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఒకటో వచనం రెండో వచనంలో చూద్దాం. మనుషులు కనబడవలనని మీ ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల
పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు.
కావున మీరు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత పొందవలనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగన నీ ముందర బూర ఊదింపవద్దు, వారు తమ ఫలాన్ని పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి దాన ధర్మాలు ఎవరికీ తెలియకుండా చేయడం చాలా మంచిది. యేసు ఆ తర్వాత ఇలా అన్నాడు, మీరు ప్రార్థించేటప్పుడు వేషధారుల్లా ఉండకండి. మనుషులు కనిపించేలా సమాజ మందిరాల్లో, ముఖ్య వీధుల్లో, మూలల్లో నిలబడి ప్రార్థన చేయడం వాళ్లకు ఇష్టం. నువ్వు ప్రార్థన చేయాలనుకున్నప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని ఎవరు చూడలేని నీ తండ్రికి ప్రార్థించు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూద్దాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనప కనబడవలనని సమాజ మందిరములోను వీధుల్లోనూ మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలమును పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందుండు చూచు నీ తండ్రి నీకు ఫలమిచ్చునని ఇక్కడ దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ప్రజలకు ఆయన ఈ సలహా ఇచ్చాడు. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు అన్యజనుల్లా చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ చెప్పకు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు మాట్లాడుతుంటున్నాడు.
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు.
అని ఇక్కడ వ్రాయబడుతున్నది. ఒక విషయం గురించి పదే పదే ప్రార్థించడం తప్పని యేసు చెప్పట్లేదు. బట్టి బట్టి మళ్ళీ మళ్ళీ అవే వాక్యాల్ని పల్లిస్తూ ప్రార్థించటాన్ని ఆయన ఖండిస్తున్నాడు. తర్వాత ఆయన ఏడు విన్నపములు ఉన్న మాదిరి ప్రార్థన నేర్పించాడు. మొదటి మూడు విన్నపాలు దేవునికి పరిపాలన హక్కు గురించి, ఆయన సంకల్పం గురించి చెప్తున్నాడు. అవేంటి అంటే, దేవుని పేరు పవిత్రపరచడం, ఆయన రాజ్యం రావడం, ఆయన ఇష్టం నెరవేరడం, ఇలాంటి వాటి గురించి ప్రార్థించిన తర్వాతే మన సొంత విషయాల గురించి అడగాలి. అంటే ఆ రోజు అవసరమైన ఆహారం ఇవ్వమని, మన పాపాలను క్షమించమని, సహించగలిగే దానికన్నా ఎక్కువ ప్రలోభాలు రానివ్వద్దని, దుష్టుని నుండి కాపాడమని ప్రార్థించాలి. ఆస్తిపాస్తులు మనం ఎంత విలువ చెప్తూ యేసు ఇలా అన్నాడు, భూమి మీద మీకోసము సంపదలు కూడబెట్టుకోవడం ఆపండి. ఇక్కడ చెదులు పట్టుతుంది, వాటిని తినివేస్తాయి, దొంగలు కన్నం వేసి దోచుకుంటారు. ఇది చాలా తెలివైన సలహా కదా. వస్తు సంపదలు నాశనమయ్యే అవకాశం ఉంది, అలా అవుతాయి కూడా. అంతేకాదు, అవి దేవుని దగ్గర మనకు మంచి పేరు తీసుకురాలేవు. అందుకే యేసు ఆ తర్వాత పరలోకంలో మీకోసం సంపదలు కూడబెట్టుకోండి అని చెప్పాడు. మన జీవితంలో దేవుని సేవకు మొద మొదటి స్థానం ఇవ్వడం ద్వారా అలా చేయవచ్చు. దేవుని దగ్గర మనకున్న మంచి పేరును, దానివల్ల వచ్చే శాశ్వత జీవితం అనే బహుమానాన్ని ఎవరూ మన నుండి తీసుకుపోలేరు. నీ సంపద ఎక్కడ ఉంటే నీ హృదయం కూడా అక్కడే ఉంటుందని యేసు చెప్పిన మాట ఎంత నిజం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒక వచనాలు చూద్దాం. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, అక్కడ చిమ్మెటయు తుప్పుయు తినివేయును,
దొంగలు కన్నము వేసి దొంగిలెదరు.
పరలోకమందు మీ కొరకు ధనము సమకూర్చుకునుడి, అచ్చట చిమ్మటైనను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలురు. నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయము ఉండును. దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండినెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అని దేవుడు ఇక్కడ మాట్లాడుచూ ఉంటున్నాడు. ఆ విషయాన్ని నొక్కి చెప్తూ యేసు ఉదాహరణ చెప్పాడు. శరీరానికి దీపం కన్నే కాబట్టి నీ కన్ను ఒకదానిపై మళ్ళీ మళ్ళీ చెప్తూ బోధించిన సందర్భాలలో యేసు ముఖ్యమైన బోధలన్నీ మళ్ళీ చెప్పాడు. ఉదాహరణకు ఎలా ప్రార్థించాలో, వస్తు సంపదల మీద ఎలాంటి అభిప్రాయం కలిగి ఉండాలో యేసు కొండ మీద ప్రసంగంలో చెప్పాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిది నుండి పంతొమ్మిది, ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు వరకు. దాదాపు ఒకటిన్నర సంవత్సరాల తర్వాత యేసు అవే విషయాలన్నీ మళ్ళీ బోధించాడు. లూకా సువార్త పదకొండో అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలు, పన్నెండో అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై ఒక్క వచనాల్లో చూస్తే, అలా మళ్ళీ చెప్పడం వల్ల ఆ విషయాలు మొదటిసారి చెప్పినప్పుడు అక్కడ లేని వాళ్ళు ప్రయోజనం పొందుతారు, శిష్యులు ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోగలుగుతారు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతుంటున్నాడు.
దృష్టి నిలిపితే నీ శరీరం అంతా ప్రకాశవంతంగా ఉంటుంది. అయితే నీ కన్ను ఈర్ష్యతో నిండిపోతే నీ శరీరం అంతా చీకటి అవుతుంది. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనంలో చూద్దాం. మన కన్ను సరిగ్గా పనిచేస్తే అది మన శరీరం అంతా మన శరీరానికి దీపంలా ఉంటుంది. కానీ అలా ఉండాలంటే మన కన్ను ఒకే విషయంపై దృష్టి నిలపాలి. లేదంటే మనం మన జీవితాన్ని చూసే విధానం మోసకపోవచ్చు. దేవుని సేవ మీద కాకుండా వస్తు సంపదల మీద మీ దృష్టి నిలిపితే శరీరం అంతా చీకటి అవుతుంది. అంటే మన శరీరం చీకటి పనుల వైపు లేదా అవినీతి పనుల వైపు మొగ్గు మొగ్గు చూపవచ్చు. ఆ తర్వాత యేసు ఒక శక్తివంతమైన ఉదాహరణ చెప్పాడు. ఏ వ్యక్తి ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండలేడు. అతడు ఒక దాసుని ద్వేషించి ఇంకో యజమానిని ప్రేమిస్తాడు, లేదా ఒక యజమానికి నమ్మకంగా ఉండి ఇంకొక యజమానిని చిన్న చూపు చూస్తాడు అని ఒకే సమయంలో దేవునికి సంపదలకు దాసుడలేరు అని మాట్లాడుతున్నాడు మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకరిని పక్షముగా నుండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండనేరరు అని దేవుడు మాట్లాడుతుంటున్నాడు. యేసు ఈ మాటలు వింటున్న కొంతమంది తమ భౌతికంగా అవసరాల గురించి ఆందోళన పడుండవచ్చు. అందుకే దేవుని సేవకు మొదటి స్థానం ఇస్తే ఆందోళన పడాల్సిన అవసరం ఉందని యేసు వాళ్లకు భరోసా ఇచ్చాడు. ఆకాశ పక్షుల్ని బాగా గమనించుడి, అవి విత్తవు, కోయవు, గోదాముల్లో పోగు చేసుకోవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూస్తే. కాబట్టి మరి దేవుడు మరి కొండ మీద ఉన్న గడ్డి పూల సంగతేంటి? తన పూర్తి వైభవంతో ఉన్న సొలొమోను కూడా ఈ పూలను ఒకదానంత అందముగా అలంకరించబడలేదు అని యేసు అన్నాడు. ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఇవాళ నుండి రేపు పొయ్యిలో వేయబడే గడ్డి మొక్కనే దేవుడు అలా అలంకరిస్తున్నాడంటే ఆయన మీకు తప్పకుండా బట్టలు ఇస్తాడు కదా. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో చూస్తే. అయితే అందుకే దేవుడు తెలివైన సలహా ఇచ్చాడు. ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి వేసుకోవాలి అనుకుంటూ ఎన్నడూ ఆందోళన పడకండి. మీకు అవన్నీ అవసర అవసరమని మీ పరలోకపు తండ్రికి తెలుసు. కాబట్టి ఆయన రాజ్యానికి, ఆయన నీతికి మొదటి స్థానం ఇస్తూ ఉండండి. అప్పుడు ఆయన వీటన్నింటినీ మీకు ఇస్తాడు అని మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై మూడు వచనాల్లో చూసినట్లయితే మనకు తెలుస్తుంది.
మరికొన్ని విషయాలు ముందున్నటువంటి రాబోతున్నటువంటి వీడియోలో తెలుసుకుందాం.